ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ మొద్దు నిద్రపోతుంది. పులివెందుల ఎన్నికల తీరు బాధాకరం. ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించాల్సిన పోలీసులే ఏజెంట్లను బయటికి పంపడం దారుణం. ప్రభుత్వ పెద్దలకు వత్తాసు పలికే పనికిరాని ఎన్నికల కమిషన్ ఈ రాష్ట్రంలో ఉంది. జెడ్పీటీసీల అధికారం కేవలం సంవత్సరం మాత్రమే. ఆ తర్వాత పులివెందులో మీ పరిస్థితి ఏమిటో తెలుస్తుంది. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఇక్కడ క్యూ లైన్లో నించోబెట్టి ఎవరైతే నిజమైన ఓటర్లు ఉన్నారో వాళ్ళు పాపం బెంగళూరు నుంచి వచ్చి వివిధ ప్రదేశాల నుంచి వస్తే, లేదు మీ ఓటు వేసుకున్నాం, మీరు వెళ్ళిపోండి, మీ ఓటు అయిపోయింది వేసేసారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఎందుకు ఎన్నికలు, ఎందుకు అసలు ఎన్నికలు ఎందుకు? డిక్లేర్ చేసుకోండి ఈ ఎలక్షన్ పులివెందుల జెడ్పీటీసీ మాది అని చెప్పి డిక్లేర్ చేసుకోండి. అసలు ఎన్నికలు జరపడం ఎందుకు, ఈ కార్యక్రమం ఎందుకు, ప్రజాధనం వృధా చేయడం ఎందుకు, ఇంతమంది పోలీసులను కాపలా పెట్టడం ఎందుకు, పోలీసులే ఏజెంట్లు బయటికి పంపించే కార్యక్రమం చేయటం. పొద్దున ఉదయాన్నే ఒంటిమిట్ట నియోజకవర్గం జెడ్పీటీసీ నియోజకవర్గంలో పోలీసులే ఏజెంట్లందరినీ బయటికి పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఇంత లోకేష్ గారికి కూడా నేను విజ్ఞప్తి, ఎందుకు డిక్లేర్ చేసుకోండి అసలు శుభ్రంగా ఈ ఎలక్షన్ ఎందుకు, ఇంతమంది పోలింగ్ సిబ్బంది రావటం, డబ్బులు ఖర్చు పెట్టడం, ప్రజల యొక్క ప్రజాధనం వృధా చేయటం, పోలీసులు పోస్టింగులు ఇవన్నీ ఎందుకండి? డిక్లేర్ చేసుకోండి ఇది మాది అని చెప్పి శుభ్రంగా. ఇంత దారుణంగా నిజంగా ఎలక్షన్ జరగటం అనేది ఎప్పుడూ జరగలేదు ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, ఈ దేశ చరిత్రలోనే జరగకూడదు ఇంత ఘోరమైన ఎలక్షన్. ఈ ఎలక్షన్లో కూడా ఏం లేదు, పులివెందుల్లో మేము చెప్పినా ప్రజలు ఓట్లేరు, అక్కడున్న ప్రజలు మాకు ఓటేయరు అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అందుకని బయట నియోజకవర్గాల నుంచి తెచ్చి వాళ్ళు క్యూ లైన్లో నించోబెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఏది ఓటర్స్ కాని వాళ్ళని, అసలు ఓట్లు లేని వాళ్ళని, వాళ్ళందరినీ క్యూ లైన్లో నించోబెట్టి వాళ్ళకి స్లిప్పులు ఇచ్చి ఓట్లు వాళ్ళ విచ్చలవిడిగా వేయించుకునే కార్యక్రమం. నిజంగా ఎంత దారుణంగా ఎలక్షన్ జరిపారంటే, ఎందుకు దీని బదులు ఎలక్షన్ జరిపి డిక్లేర్ చేసుకోవడం. ఒకవైపు ఏమో ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్టే సరిగ్గా ఇవ్వదు. ఓటర్ లిస్ట్ ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడారు ఢిల్లీలో, దాదాపు 70 నిమిషాలు ఆయన ఓటర్ లిస్టుల గురించి మొత్తం మాట్లాడాడు. ఎలక్షన్ కమిషన్ కనీసం బుద్ధి లేదు.
ఒక్క ఓటర్ లిస్టు సరిగ్గా ఉంటే ఏది ఏ బూతులైనా సరే ఈ దేశంలో నిజంగా ఎలక్షన్ కమిషన్కి సత్కారం చేయొచ్చు. ఒక్క ఓటర్ లిస్టు కూడా సరిగ్గా ఉండదు. డెత్లు ఉంటాయి, డబుల్ ఎంట్రీలు ఉంటాయి. ఆ ఓటర్ లిస్ట్ ఆ బూత్లోనే డబుల్ ఎంట్రీలు ఉంటాయి. ఆ ఫోటోలు వాళ్ళేమో జిరాక్స్ తీసిస్తారు. ఆ జిరాక్స్లు కనపడవు ఆ ఫోటోలు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఏదైతే కలర్ ఫోటోలు ఉన్నాయో ఆ ఓటర్ లిస్ట్ ఎవరికి ఇవ్వరు. కేవలం అధికార పార్టీ తప్పితే ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఇవ్వరు. జిరాక్స్ కాపీలు ఇస్తారు, ఆ ఓటర్ లిస్టులు కనపడవు. డబుల్ ఎంట్రీలు, దొంగోట్లు. ఒక్క ఓటర్ లిస్టు కూడా ఒక్క బూత్కి సంబంధించి, ఒక చిన్న బూత్కి సంబంధించిన ఓటర్ లిస్టు, 1000 ఓట్లుండే ఓటర్ లిస్టు ఒక్కటి కూడా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ సరిగ్గా ఉండదంటే ఉండదు.